నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th September 2025, శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతి Swift Dzire VDI, 2019, sorry, 18 September manufacturing, November registration, first owner, 46,000 genuine reading, reading tampering కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. స్టెప్ని, వీల్ పాన, జాక్ రాడ్ ఇప్పటి వరకు ముట్టుకోలే. షోరూంలో ఎట్లయితే ఫిట్ అయిందో అట్లనే ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు వేసి కస్టమర్ హైదరాబాద్ నుంచి ఈ రోజు ఉదయం పంపించిండు. నేను వీడియో చేస్తున్నా. White colour, manual, type 3 Dzire, diesel బండి. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, రెండు steering controllers, Bluetooth connection, music system, ABS, four power windows, power steering, rear AC, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది. సెడాన్ వెహికల్, డీజిల్ బండి, లీటర్కి 23, 24 మైలేజ్ ఇస్తుంది. హైదరాబాద్ TS 08 మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండి ఏదైనా చిన్న మైనస్ ఉందంటే రైట్ సైడ్ బంపర్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది. అంతకు మించి బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 2025 నవంబర్ దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, showroom track reading, reading tampering కాదు. డీజిల్ బండి. ఈ బండి లీటర్కి 20, 23, 24 మైలేజ్ ఇస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త లోన్ కూడా వస్తుంది. ఐదింటికాయ సీల్ టైర్లునే, ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. ఎక్కడ కూడా ఈ బండికి పాన పెట్టలేరు. నీళ్ళలో మునిగిన బండి కాదు. తెలంగాణ TS 08 Hyderabad బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేస్తారు. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. మారుతి స్విఫ్ట్ Dzire VDI 2018 9వ నెలలో తయారైంది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. 2025 11వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రైట్ సైడ్ అడ్డపట్టి బంపర్తో సహా మొత్తం ఒరిజినల్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. రైట్ సైడ్ సెసి ఒరిజినల్, లోపల ABS ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్కి పాన పెట్టలేదు. Right side chassis okay, right side apron okay. Right side ఫెండర్లకు కూడా ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇంకా 1,00,000 కిలోమీటర్ తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. బానెట్ దాల్దో. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. 2018 manufacturing, 18 registration, 33 వరకు జీవితకాలం ఉంటుంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్, రన్నింగ్ టైర్లు. స్టెప్ని కూడా బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీదే ఉంది. కంపెనీ నుంచి వచ్చిన టైర్. ఇక్కడ బంపర్కు చిన్న గీత ఉంది. ఇది ఒకటి బండిలో ఉన్న మైనస్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే sir. Four power windows, power steering, rear AC, manual transmission, diesel బండి. లీటర్కి 24 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ చాబీ స్టార్టు. 46,955 genuine reading, reading tampering కాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే లోన్ కోతే లోన్ కూడా వస్తుంది సార్.
మొత్తం ఒరిజినల్ ఉంది బండి, కరెక్ట్ వాడింది మేడం. మేడంది బండిది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీలకి ఇప్పటివరకు కవర్లకి వెళ్ళి స్టెప్నీ, వీల్ పైన జాకరాడ్ ఏదో ఓపెన్ చేయలేరు. ఇగో ఎట్లయితే కంపెనీ నుంచి వచ్చిందో బండి అట్లనే ఉంది. సిల్ బండి కొన్నట్టు ఈ బండి వాళ్ళు కొంటారు కానీ 33 దాకా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. మస్తు మైలేజ్ ఇస్తుంది, మెయింటెనెన్స్ జీరో. సిల్ టైర్లు ఉన్నాయి, రూపాయి పని లేదు సార్. 50,000 సర్వీస్ చేసుకొని నడిపించుకోర్రి. దసరాకు టీఆర్ నెంబర్ వేసుకొని పోయినా కొత్త బండి అంటారు, అట్లుంది బండి. 7,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. 2018 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 33 నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ డోర్కు చిన్న గీత ఉంది ఇక్కడ. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్, ఎక్కడ పాన పెట్టలే బండికి. 2018 manufacturing, 18 registration, Maruti Swift Dzire VDI, white colour. Customer ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్లో కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.